అందరికీ నమస్కారం. స్త్రీల స్తనాలు దృఢంగా, బలంగా, ఆకర్షణీయంగా ఉండాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. స్త్రీలకు సంబంధించినటువంటి సమస్య అయినప్పటికీ దంపతులు, భాగస్వాములు ఇద్దరు కూడా ఈ సమస్య వచ్చినప్పుడు వేదన గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కొంతమంది స్త్రీలలో స్తనాలు విపరీతంగా లావుగా, పెద్దగా ఉండి అసౌకర్యానికి, ఇబ్బందులకు గురవుతుంటే, కొంతమంది స్త్రీలలో స్తనాలు సడలిపోవడము, దృఢత్వం సన్నగిల్లడము, స్తనాల యొక్క ఆకృతి పరిణామము సరిగ్గా లేకపోవడము, ఇలాంటి కారణాల చేత చాలా నిరాశకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క ప్రభావం చేత మరి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి దాంపత్య జీవితానికి కూడా అవరోధంగా ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడి మానసిక వ్యధకు మరి ఆ స్త్రీ పురుషులు ఇరువురు దంపతులు, భాగస్వాములు కూడా బాధపడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి స్త్రీలకి వక్షోజాలు అంటే స్తనాలు అంటే బ్రెస్ట్ దృఢంగా గట్టిగా ఉండాలంటే ఎలాంటి క్షేమదాయకమైన ఔషధాన్ని వాడుకోవాలంటే కేవలము రెండు పదార్థాలు. చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట మీరు ఆ పదార్థాల యొక్క విషయాన్ని తెలుసుకుంటే. ఆ రెండు పదార్థాలు ఏంటంటే, మొట్టమొదటిది శతావరి చూర్ణం. బాగా నిదానంగా రాసుకోండి, ఎందుకంటే ఇలాంటి సమస్యలు ఎవరితో చెప్పుకోలేరు, మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి మరి చాలామందికి ఉపయుక్తమైనటువంటి అంశం కాబట్టి మరి ఈ యొక్క పదార్థాన్ని కూడా బాగా గమనించేసేసి ఇలాంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ఔషధాన్ని తయారు చేసుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. శతావరి చూర్ణం మనకి ఈ శతావరితో తయారు చేసినటువంటి శతావరి చూర్ణం మార్కెట్లో దొరుకుతుంది, ఏమి కష్టపడక్కర్లేదనమాట. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి శతావరి చూర్ణం తెచ్చుకొని వాడుకోగలిగితే సరిపోతుంది అనమాట. శతావరి చూర్ణం. రెండవది వెన్న. కేవలం ఈ రెండు పదార్థాలే. మరి ఔషధాన్ని ఎలా మనం తయారు చేసుకొని వాడుకొని లబ్ధి పొందాలంటే, శతావరి చూర్ణాన్ని తగినంత తీసుకొని అందులో తగినంత వెన్న కలిపేసేసి చక్కటి క్రీమ్ లాగా, పేస్ట్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. ఆ విధంగా తయారైనటువంటి పేస్ట్ని స్త్రీలు ఆ బుడి భాగాన్ని వదిలేసేసి మిగతా భాగంతా అప్లై చేసేసి ఈ పద్ధతిలో కొద్దిసేపు మర్దన చేసుకోవాలి. కుడివైపు ఉన్నటువంటి యొక్క స్తనం మీద, అదేవిధంగా ఎడంవైపు ఉన్నటువంటి స్తనం మీద కూడా ఇదే ఒక ఔషధాన్ని అప్లై చేసేసి ఈ పద్ధతిలో ఒక 2 లేదా 3 నిమిషాల సేపు మర్దన చేసుకుంటుండాలన్నమాట. ఈ విధంగా రెండు స్తనాలకు అప్లై చేసేసి మర్దన చేసి ఒక గంట సేపు ఉన్న తర్వాత తుడిచేసుకుంటుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగి మరి స్తనాలు దృఢంగా, ఆకర్షణీయంగా అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. ఈ శతావరిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సుగుణాలు ఏంటంటే ఆల్వియోలార్ టిష్యూను పెంపొందింపజేస్తుంది. అంటే ఈ యొక్క స్తన భాగంలో ఆల్వియోలార్ టిష్యూ అనేటువంటి ఒక కణజాలం ఉంటుంది. ఆ కణజాలం వీక్నెస్ ఉండేటువంటి పరిస్థితి ఉన్నప్పుడే ఆ స్తనాలు చతికిల పడిపోయి ఏలబడిపోయినటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి యొక్క శతావరిని ఈ పద్ధతిలో వెన్నతో కలిపి పైపూత మందుగా వాడుకోవడం వల్ల ఆ యొక్క కణజాలం బాగా దృఢపడి బలపడి చాలా స్ట్రాంగ్గా తయారయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి స్త్రీల యొక్క స్తనాలు కూడా ఆకర్షణీయంగా, అందంగా, అదేవిధంగా దృఢంగా, బలంగా తయారయ్యేటువంటి అవకాశం ఏర్పడి ఆ యొక్క ప్రభావం చేత వాళ్ళ యొక్క అందము ద్విగుణీకృతం అవుతుంది. వాళ్ళ యొక్క దాంపత్య జీవితం కూడా చాలా ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఎవరికీ చెప్పుకునేటువంటి ఈ యొక్క వక్షోజాల స్తన పరిమాణం తక్కువగా ఉండేటువంటి సమస్య అనేటువంటి సమస్యకి ఈ యొక్క వీడియోలో ఔషధాన్ని తెలుసుకున్నారు. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.